అన్న, ఈరోజు చేనేతలకి మూడు పథకాలు కూడా మరి శ్రీ సీఎం చంద్రబాబు నాయుడు శ్రీకారం.
మనిషి మనిషికి ఎప్పుడైతే నాగరికతకి చెందాడో బట్ట అనేది ప్రధానమైంది. ఆ మనిషి అనేవాడికి ప్రధానంగా బట్టని ప్రధాన ఇచ్చేసినటువంటి వ్యక్తి చేనేత వర్గం. మరి గత ప్రభుత్వంలో గత టైంలో పదిహేను వందల యూనిట్లు ఫ్రీగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే దాన్ని రెండు వేలుగా రెండు వేల యూనిట్ల వరకు ఫ్రీ అనేది మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. నిజంగా ఇది ఎంతో ఆనందకరమైంది. చేనేతకి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళ ఆర్థికంగా కూడా స్థిరపడటానికి అది ఉపయోగపడుతుంది.
అంటే చేనేతలకి పెద్దపీట వేస్తుంది కూటమి ప్రభుత్వం అంటున్నారు, అది ఎంతవరకు ఇది ఇది ఇంతో నిజమే అనుకోవచ్చు?
నిజమే అనుకోవచ్చు. చేనేతకి పెద్దపీట వేస్తుంది అంటే వేయాలి కూడా. ఎందుకంటే చేనేతల్లో ఇప్పటి వరకు కూడా వాళ్ళు మగ్గం కొట్టుకుంటూ చిన్న చితక పని చేసుకుంటూ ఏంటంటే ఆర్థికంగా కుటుంబాన్ని కూడా గడపలేకుండా నడపకుండా చాలా ఆర్థికంగా చాలా వెనకబడి బాధపడిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అలాగే చేనేతలో కొద్దిగా డెవలప్మెంట్ ఉంది, చెందిన ఫ్యామిలీస్ ఉన్నాయి, తక్కువలో ఉన్న ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. చేనేత మాత్రం చేనేతకి మన బాబు గారి ప్రభుత్వం ఎప్పుడు కూడా అండదండగా ఉంటుంది. ఉదాహరణకి మన మంగళగిరిలో చూసుకున్నట్టయితే ఇదివరకు మనకి మంగళగిరి పట్టుకి అంత వాల్యూ ఉండేది కాదు, ప్రచారం ఉండలేదు. కానీ మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు ఎప్పుడైతే ఎమ్మెల్యే అయ్యారో, మినిస్టర్ అయ్యారు, విద్యాశాఖ మినిస్టర్ అయ్యారు, దీన్ని ఏంటంటే రాష్ట్రంలో కాదు దేశ స్థాయికి తీసుకెళ్లారు. ఈరోజు ఈరోజు మంగళగిరి చేనేత వస్త్రం పట్టు చీర అంటే దానికి చాలా వాల్యూ. అంతకుముందు పది రెట్లు ఉంటే దాన్ని వంద రెట్లు తీసుకెళ్లారు. ప్రచారం కూడా ఈరోజు మంగళగిరి చేనేతకి ఎంతో వాల్యూ ఉంది, ప్రచారం బాగా జరుగుతుంది.
గతంలో ఆర్కే చేసింది ఏంటి మంగళగిరి, ఇప్పుడు ప్రస్తుతం నారా లోకేష్ చేస్తుంది ఏంటి?
గతంలో ఆర్కే ఏం చేశారంటే గెలవక ముందు ఐదు రూపాయలకే భోజనం పెట్టారు, కూరగాయలు ఐదు రూపాయలకి ఇచ్చారు ఇక్కడ అంబేద్కర్ బొమ్మ దగ్గర. ఏంటంటే గెలిచిన తర్వాత పేదవాడిని మర్చిపోయారు. అదే ఐదు రూపాయలు గెలిచిన తర్వాత ఎందుకని ఆర్కే గారు కంటిన్యూ చేయలేదు. కానీ లోకేష్ అలా కాదు, గెలవక ముందు ఏదైతే ఇచ్చారో ఇరవై ఏడు హామీలు, గెలిచిన తర్వాత కూడా హామీలు నిర్వహించారు. కేవలం జనాల్ని ఓటు బ్యాంక్ వాడుకోవటం కాదు నారా లోకేష్ గారి ఆశయం. ఇది ఏంటంటే ప్రతి దాన్ని కూడా నియోజకవర్గం కానివ్వండి, రాష్ట్రం కానీ అభివృద్ధి చేయటం వాళ్ళ ధ్యేయం. ఏంటంటే లో అంతకుముందు ఎమ్మెల్యే అయినటువంటి ఆర్కే గారు జనాన్ని ఒక ఓటు బ్యాంకులా వాడుకున్నారంతే. ఇప్పుడు అప్పటికిప్పుడు కొన్ని మార్పులు చూస్తుంటే విద్యా వ్యవస్థలో కూడా చాలా మార్పులు వచ్చాయి. ఉదాహరణ చూసుకుంటే మధ్యాహ్న భోజనం ఇదివరకు తినడానికి అనుగుణంగా ఉండేది కాదు. కానీ ఈరోజు పిల్లలు చాలా పౌష్టికాహారాన్ని లోకేష్ గారి నియోజకవర్గంలో కాదు రాష్ట్రం మొత్తం కూడా మంచి ఆహారం తింటున్నారు. అలాగే చదువులో కూడా చాలా మార్పులు చేర్పులు వచ్చాయి. ఎందుకంటే స్కూల్స్ చూడండి, నాడు నేడులో వాళ్ళు పెట్టారు. నాడు నేడు అసలు అది అమలు కాలేదు. ఏదో ఒక నియోజకవర్గంలో ఒక ఒక స్కూల్ మాత్రమే దాన్ని ఏంటంటే నామకే వాస్తులాగా మేము డెవలప్ చేసామని చెప్పి ఒక స్కూల్ చూపించారు. కానీ ఈరోజు రాష్ట్రంలో ప్రతి స్కూల్ కూడా డెవలప్ అవుతుంది. అలాగే చూడండి, ఇదివరకు విద్యార్థి ఎలా ఉండేదంటే యూనిఫామ్ కూడా యూనిఫామ్లో చాలా మార్పులు వచ్చాయి. షూ కానివ్వండి, బట్టలు కానివ్వండి, ప్రభు ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థి ప్రైవేట్ పాఠశాలలో చదువుకునే విద్యార్థి కంటే చాలా డ్రెస్ డ్రెస్ మెయింటెనెన్స్ చూస్తే చాలా బాగుంటుంది. మీరు గమనించినట్లయితే విద్యా వ్యవస్థలో చాలా పెను మార్పులు తెచ్చారు నారా లోకేష్ గారు. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో ఏడు పదకొ పద్నా పద్నా పదకొండు కోట్లతో ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మాణంలో కట్టడం జరిగింది. దానిలో స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఇంటర్నేషనల్ స్థాయిలో మంగ మంగళ మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి గారు అయినటువంటి ఆర్కే గారి ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో కూడా చదివే విద్యార్థులకి కూడా ప్రైవేట్ పాఠశాలలో కంటే ఇంకా ఎక్కువగా మెరుగైన అవకాశాలు కానివ్వండి, స్కిల్స్ వస్తే వాళ్ళు ఫ్యూచర్లో ఏంటంటే ఉద్యోగాలు ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆ స్కిల్స్ ఉపయోగపడతాయి, వాళ్ళు జీవితంలో తొందరగా స్టాండర్డ్ అవుతారని చెప్పి ఆలోచనతో లోకేష్ గారు పెట్టారు. ఇంకోటి ఏంటంటే లోకేష్ గారు మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలకు కూడా టులెట్ అవుట్ హౌస్ఫుల్ బోర్డు పెట్టాలంటే ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలోనే ప్రతి ఒక్కళ్ళు చదువుకునేలా ఉండాలని ఆలోచన.
అంటే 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 గతంలో అనేక ఆరోపణలు చేశారు, ప్రధానంగా ఇటు లోకేష్ని పప్పు అంటూ. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే అత్యంత కఠినమైన విద్యాశాఖని ఎంచుకోవడం, అనేక పెను మార్పులు తీసుకొస్తూ, అసలు విప్లవాత్మకమైన మార్పులు కూడా తీసుకొస్తూ ఒక అన్ని వ్యవస్థలో కీలకం ఉన్నారు. సో అప్పుడు ఇప్పుడు ఎట్లా చూడాలి?
ఒకప్పుడు లోకేష్ గారిని పప్పు అని చాలా హేళనగా మాట్లాడారు. లోకేష్ గారు దాని గురించి ఏం బాధపడలేదు. ఎందుకంటే లోకేష్ గారిని పప్పు అని చాలాసార్లు విమర్శించారు, అవన్నీ కూడా దిగమించుకున్నారు దిగమింగుకున్నారు. లోకేష్ గారు పప్పు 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 అన్నారు, పప్పు కాదు నుప్పు అయింది ఇప్పుడు. అతనికి ఏంటంటే IT శాఖ మరియు విద్యాశాఖ రెండు చాలా క్లిష్టమైనటువంటి చాలా టఫ్ షీట్లను ఆయన మినిస్టర్ని ఎంచుకున్నారు. లోకేష్ గారు హేళన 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 చేయబడిన చెక్కిన శిల్పం అనమాట. హేళన చెక్కిన శిల్పి ఎవరంటే లోకేష్ గారు అని చెప్పొచ్చు.
లిక్కర్ స్కామ్ మరి నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది ఎవరు?
లిక్కర్ స్కామ్ మెయిన్ ప్రధాన సూత్రధారి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అంటే ముందుగానే ప్రీ ప్లాన్డ్గా డిజిటలైజేషన్ పెట్టమని చెప్పి బాబు గారు ఫస్ట్ నుంచి చెప్పారు. డిజిటలైజేషన్ పెడితే ఏంటంటే కొనుగోలు ఎంత జరుగుతుంది, అమ్మకం ఎంత జరుగుతుంది, ఎంత లాభం వస్తుంది అనేది ప్రతిదీ కూడా గవర్నమెంట్కి తెలిసిపోద్ది, ప్రభుత్వం తెలిసిపోద్ది, జనాలు తెలిసిపోద్ది. కానీ ఏంటంటే డిజిటలైజేషన్ అనే దాన్ని ఎంకరేజ్ చేయకుండా ఓన్లీ క్యాష్ పద్ధతి, డబ్బులు మాత్రమే తీసుకొని లిక్కర్ అమ్మడం జరిగింది. అప్పుడు ఏంటంటే దానివల్ల ప్రభుత్వానికి ఎంతో ఆదాయం గండిపడింది. ప్లస్ ఈ నిక్కర కల్తీ రకం లెక్క తాగడం వల్ల చూసుకుంటే ఆర్గాన్స్ అన్నీ కూడా లివరు, కిడ్నీ కొన్ని చాలా పాడైపోయి గతంలో చాలామంది చనిపోయారు. ఇప్పుడు గతంతో పోల్చుకుంటే టెన్ పర్సెంట్ ఇప్పుడు మరణాలు కూడా తగ్గినాయి. యువకులు చాలామంది చనిపోయారు కూడా. ఏంది నాసిరకం మందులు అమ్మి నాసిరకంగా వాళ్ళు డబ్బులు క్యాష్ చేసుకుని దాన్ని గోల్డ్ రూపంలో దాచుకొని వాళ్ళు విదేశాలకు పెట్టుబడులు పెట్టుకున్న దాఖలాలు కూడా కనబడుతున్నాయి.
అంటే మహిళలకి అనేక దాడులు జరుగుతున్నాయి. ప్రధానంగా సొంత నియోజకవర్గం అంటే కుప్పంలో కూడా ఒక ఘటన అయితే ఆమె అంటే ఒక ఆడమెనే కట్టేసి ఆ విధంగా కొట్టడం, అయితే ఇటువంటి వెలుగు చూసిన నేపథ్యంలో అనేక ఆరోపణలు వస్తున్నాయి. అసలు తన సొంత నియోజకవర్గంలో ఈ విధంగా చేసుకోవాలండి, అనేక దాడులు జరుగుతున్నాయి అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ప్రధానంగా అంటే ఈ దీన్ని ఏ విధంగా చూడాలి?
మహిళల గురించి నిజంగా దాడులు జరుగుతుంది, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాధపడుతున్నారు. అలాంటి సొంత చెల్లిని గురించి, తల్లిని గురించి పట్టుకున్న పట్టించుకునే అతను ఈరోజు మహిళల గురించి మాట్లాడుతున్నాడు. నిజంగా మహిళల గురించి మాట్లాడే హక్కు, నైతిక విలువలు జగన్మోహన్ రెడ్డికి లేవు. రాజధాని ప్రాంతంలో రాజధాని రైతులు, మహిళా రైతులు రోడ్డు మీద కూర్చుంటే కనీసం వాళ్ళని జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్ళి పోలీసులను అడ్డం పెట్టుకుని జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్ళి బస్సులో ఇసిరేసిన దాఖలాలు ఉన్నాయి. అవన్నీ తెలీదా జగన్మోహన్ రెడ్డికి? ఈరోజు మహిళల గురించి కొత్తగా దెయ్యాలు వేదాలు వర్ణించినట్టు ఉన్నాయి మన జగన్మోహన్ రెడ్డి మాటలు మాట్లాడుతుంటే.
అంటే మొన్న రాజధాని రైతుల గురించి వచ్చింది కాబట్టి అనేక మాటలు అన్నారు. ఆ పదం కూడా ఉచ్చరించలేని విధంగా వైసీపీ నాయకులు అంటాం. అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కావచ్చు, అంటే మహిళలకి కూటమి ప్రభుత్వంలో ఇటువంటి హాని దాడులు అన్నీ కూడా జరుగుతాయి అంటున్నారు. కానీ వారి మాటల్లో చూస్తున్నట్లయితే ఈ విధంగా ప్రేరేపణలు ఉన్నాయి. ఎట్లా చూడ కంపారిజన్?
మహిళలకి ఈ కూటమి ప్రభుత్వం, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎంతో గౌరవిస్తుంది, మహిళలకి ఎంతో గౌరవిస్తుంది. ఒక మహిళ కానీ చిన్న సమస్య ఇది అంటే కనుక ఏ క్షణమైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు స్పందిస్తున్నారు. ఈరోజు మహిళలకు పెద్దపీట వేస్తున్నారు. ఉదాహరణ చూస్తుంది తల్లికి వందనం, ఒక ఒక ఆడబిడ్డగా ఉన్నా కానీ మగబిడ్డ ఉన్నా కానీ తల్లి ఖాతాలు ఒకరికే వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ఎంతమంది ఉంటే పిల్లలు అంతమందికి తల్లి ఖాతాలో వేశారు. అలాగే రేపు ఆగస్టు పదిహేను చూసుకుంటే ఆగస్టు పదిహేనుకి మహిళలకు ఎక్కడి నుంచి ఎక్కడి దాకైనా సరే రాష్ట్రంలో బస్సు ఫ్రీ అనేది కూడా రేపు ఆర్టీసీ అమలు చేయబోతుంది ఆగస్టు పదిహేను నుంచి.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తామంటూ కూడా మరి జగన్ చెప్పుకొస్తున్నారు. అలాగే పాదయాత్ర కూడా టూ పాయింట్ ఓ చేస్తానంటున్నారు. అంటే బయటకు వస్తుంటేనే కూటమి ప్రభుత్వం అంటే నాయకులందరూ కూడా వణికిపోతున్నారు, భయపడుతున్నారు. అందుకే ఈ ఆంక్షలు ఇవన్నీ కూడా అంటూ ఇటు అంబటి కావచ్చు, అలాగే చాలామంది కూడా వైసీపీ నాయకులు.
ఇప్పుడు ఏంటంటే నేను లెగిస్తే నేను లెగిస్తే మామూలుగా ఉండదు అంటారు అనమాట.
నిజమే నిజమేనా జగన్ చూసి భయపడతారు?
ఏంటంటే లెగిసేది లేదు, చచ్చేది లేదు. ముందు ఏంటంటే నేను లెగిస్తే మాత్రం మామూలుగా ఉంటాడు, కానీ ఆయన లెగిసేది లేదు. ఏంది ఆయన పాదయాత్ర టూ పాయింట్ కాదు, త్రీ పాయింట్ కాదు, ఫోర్ పాయింట్ కాదు, ఎన్ని పాయింట్లు ఫైవ్ సిక్స్ చేసినా కానీ జనాల్లో వాళ్ళు నమ్మే ఆలోచన లేదు. ఒక్కసారి చూసి మేము చాలా మోసపోయాం, చాలా బాధపడ్డాం, ఆర్థికంగా కానివ్వండి ఎన్ని విధాలుగా మేము ఇబ్బంది పడ్డామని జనాలు జగన్మోహన్ రెడ్డి అంటేనే భయపడే స్థాయికి వెళ్ళిపోయారు. ఈసారి మాత్రం జనాలు జగన్మోహన్ రెడ్డిని ఆ పదకొండు కాదు జీరో చేయడానికి సిద్ధంగా ఉన్నారు.